Praise the Lord. దేవుని ఆలస్యము ఎప్పుడూ అలక్ష్యము కాదు. దయచేసి చూడండి మన వాక్య భాగము హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. దర్శన విషయమును నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవుడు ఒక దర్శనమును ఇచ్చినప్పుడు లేదా ఒక వాగ్దానమును ఇచ్చినప్పుడు అది ఖాళీ ఆలోచనగా లేకపోతే క్షణికమైనటువంటి ఆలోచనగా అది ఉండదు. అది సజీవమైనదిగా ఉంటుంది. అది పరలోకపు ఉద్దేశమును కలిగి ఉంటుంది. మరియు అది పొందినటువంటి వ్యక్తి సమయానికి అనుగుణంగా ఉంటుంది. ప్రవక్త అయినటువంటి హబక్కూకు గందరగోళము మరియు ఆలస్యము మధ్యలో దేవుని నుండి ఈ మాట తాను విన్నాడు. అతని చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు వాగ్దానము చేయబడిన దానికి విరుద్ధంగా ఉండినప్పటికీ ప్రభువు నుంచి వచ్చినటువంటి మాట మాత్రము స్పష్టముగా ఉంది. కనుక మన జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని యొక్క వాగ్దానమును మనము నమ్మవలసిన వారముగా ఉన్నాం. దానిని తెలియచేయవలసినటువంటి వారముగా ఉన్నాం. అర్థము కాకపోయినా ఎన్నడూ విశ్వాసమును మనము వదులుకోవడానికి లేదు. దేవుని నుండి వచ్చిన వాక్కు లేక వాగ్దానము, దర్శనము ఎటువంటిది అంటే మట్టిలో నాటినటువంటి విత్తనము వలె ఉంటుంది. అది కొంతకాలము అదృశ్యమై కంటికి కనిపించకుండా పోతుంది. కానీ జీవితము కనిపించని దానిలో పనిచేస్తుంది. అసహనము ఏమంటుంది అని అంటే అది మొలకెత్తక ముందే దానిని త్రవ్వి తీసివేయమని మనల్ని ప్రేరేపిస్తుంది. నిరుత్సాహమైతే అది చనిపోయింది అని మనల్ని కృంగజేస్తుంది. కానీ ప్రభువుకు తెలుసు దానిని ఎప్పుడు వెలుగులోనికి తీసుకొని రావాలో, దాని ఫలమును మనకు ఇవ్వాలో ప్రభువుకు తెలుసు. యోసేపు యొక్క అన్నల నమ్మక ద్రోహము, అతని యొక్క బానిసత్వము మరియు జైలు శిక్ష ద్వారా సంవత్సరాల తరబడి తాను కనినటువంటి కలను తన హృదయంలో ఆయన మోస్తూ వచ్చాడు. చాలాసార్లు అది జరగనట్లు, అది చనిపోయినట్లు, నెరవేరిన నెరవేరనట్లు తనకు కనబడకపోయినప్పటికీ తాను వేసినటువంటి ప్రతి అడుగు కూడా అది నెరవేరే వైపే అతన్ని నడిపించింది. కనుక గుర్తుంచుకోవాలి, దేవుని ఆలస్యం ఎప్పుడూ అలక్ష్యము కాదు. శ్రమదినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు అని దేవుని వాక్యము చెబుతుంది. కనుక మన జీవితాల్లో దేవుని వాగ్దానమును అన్ని వేళలలో మనము విశ్వసించి ధైర్యముగా ఉందుముగాక. Praise the Lord.